Hi friends, చాలా మంది ఇప్పుడు బాగా సీజన్ ములగాకు మీద అందరూ ములగకాయల కన్నా ములగాకు మీద పడ్డారు. దీనికి ఇంత అంత డిమాండ్స్ లేవు. ఎందుకంటే ములగాకు పౌడర్ చేసుకొని చాలా వాటికి హెల్త్ వాటికి చాలా వాటికి ఉపయోగపడుతుంది. అది షుగర్ కని, కాల్షియంకి, నెక్స్ట్ ప్రతి దానికి కూడా ప్రతి దాంట్లో కూడా ఈ ములగాకు యూస్ చేసుకోవచ్చు. ఎవరికైనా ములగాకు కావాలనుకుంటే మాకు కాంటాక్ట్ చేయండి. మీకు ఎంత కావస్తే అంత మేము పంపిస్తాం. పౌడర్ అయితే పౌడరు, ఏదైతే అది మీకు కావస్తే మేము పంపిస్తాం. Okay, thank you. ఈ ములగాకు వల్ల చాలా హెల్త్ కి చాలా ఉపయోగాలు ఉన్నాయి. 300కు పైగా ఉండే హెల్త్ ఇష్యూస్ అన్ని కూడా దీని ద్వారా తగ్గుతున్నాయి. ఈ పౌడర్ చేసుకొని ప్రతిరోజు ఒక ముద్ద అన్నంలోని పౌడర్ చేసుకుని వేసుకొని తింటే మాత్రం మనకి కాల్షియం ప్రాబ్లం కానీ, నెక్స్ట్ షుగర్ ఉన్న వాళ్ళకి కానీ, ఇంకా చాలా అనారోగ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నిటికీ క్లియర్ అవుతుంది. మీకు ఏమైనా మునగాకు పౌడర్ కావాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మీకు పౌడర్ మేము పంపిస్తాం. ఓకేనా?
బిజినెస్ ఎప్పుడు స్టార్ట్ చేశారు?
మేము బిజినెస్ రీసెంట్ గా ఒక 1 మంత్ అవుతుంది. ఇప్పటి వరకు చాలా ఆర్డర్స్ వెళ్ళాయి, ఇంకా చాలా బాగా వస్తున్నాయి.
వస్తున్నాయి బాగా.
మీకు కావాలంటే ఏ టైప్ లోని మునగాకు కాంబినేషన్స్ లో కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి, అలా కూడా ఇస్తాము. ఓన్లీ మునగాకు పౌడర్,
మునగాకుతో పాటు ఇంకేమైనా ఇస్తున్నారా? ఇది ఒకటేనా? మునగాకు ఉంటేనే ఇంకేమైనా?
ఇంకా మునగాకుతో పాటు మేము సిరిధాన్యాలు చేస్తున్నాం, అదొకటి. కారపొడి బిజినెస్ ఒకటి చేస్తున్నాం. నెక్స్ట్ మీకు ఏదైనా స్నాక్స్ కావాలంటే స్నాక్స్ ఐటమ్స్ మా ఆర్డర్స్ ప్రకారం అరిసెలు అయితే అరిసెలు, చెగోడీలు, లడ్డు, ప్రతి కూడా ఈవెంట్స్ ఏవైతే తక్కువగా కావాలి అంటే బయట వాళ్ళకి ఇస్తే చాలా తక్కువగా చేయరు కదా, మేము తక్కువ మందికైనా 50 మెంబర్స్ నుంచి మేము స్టార్ట్ చేస్తున్నాము.
ఈవెంట్స్?
ఎంతమందికి అయితే అంతమందికి మేము మీకు సర్వీస్ అందిస్తాం. Okay, thank you friends.